హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు అయితే లేడీస్కి యూజ్ అయ్యే ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చేసాను. అదేనండి imitation jewellery, one gram gold jewellery అంటారు కదా. మనకి ఎంత గోల్డ్ ఉన్నా ఈ imitation jewellery అయితే కొనకుండా ఉండలేము. శారీ మీదకి మ్యాచింగ్ కావాలన్నా లేదంటే వేరే వేరే డిజైన్స్ వేసుకోవాలన్నా ప్రతిసారి బంగారం ఒకే డిజైన్ వేసుకోలేము కాబట్టి imitation jewellery ఖచ్చితంగా కొంటూనే ఉంటాము. ఆ imitation jewellery మన బడ్జెట్లో దొరకాలంటే ఎన్నో షాప్స్లో వెతుకుతూ ఉంటాము. మన తిరుపతిలో ఈ షాప్లో అయితే జ్యువెలరీ మొత్తం హోల్సేల్ ప్రైజెస్కే ఇచ్చేస్తున్నారు. ఇంకా డిజైన్స్ చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే బ్లాక్ బీడ్స్ చూసేద్దాము. ప్రతి ఉమెన్ పెళ్ళైన తర్వాత బ్లాక్ బీడ్స్ వేసుకోవాలని ఇష్టపడతారు. వాటిల్లో కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, వెంకటేశ్వర స్వామి నామాల్లాగా డాలర్ అయితే వచ్చేసింది. చైన్ తో పాటు ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. ఇయర్ రింగ్స్ కూడా వెంకటేశ్వర స్వామి నామాల్లాగా ఉన్నాయి, భలే ఉన్నాయి కదా. అవే కాకుండా ఇంకా లక్ష్మీదేవి అమ్మవారు అలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ మొత్తం కూడా ఉంది. సింపుల్ గా వేసుకోవాలనే వాళ్ళకు కూడా లాస్ట్ లో ఉన్న సింగిల్ డాలర్ వచ్చిన చైన్ అయితే భలే ఉంటుంది. అలానే నక్షి జ్యువెలరీ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడైతే ఒక శాంపుల్ పీస్ అయితే చూపిస్తున్నాను. మధ్యలో అమ్మవారు వచ్చి మరీ హెవీగా లేకుండా మరీ సింపుల్ గా లేకుండా శారీ మీదకైనా ఎథ్నిక్ వేర్ లోకైనా భలే సెట్ అయిపోతుంది. అలానే ఈ సింపుల్ నెక్ పీస్ సెట్ అయితే భలే అనిపించింది నాకు క్యూట్ గా. అలానే కొన్ని నెక్ పీసెస్ అయితే ఉన్నాయి సింపుల్ గా. ఇంకా ఈ నెక్ పీస్ అయితే డ్రెస్సెస్ మీద కూడా వేసుకోవచ్చు. అటు ఇటు పీకాక్స్ వచ్చేసి భలే ఉంది డిజైన్. ఇంకా కొన్ని సీజెడ్ లో కూడా చూపించేస్తాను రండి. సీజెడ్ లో అయితే ఇది చేంజబుల్ చైన్స్ అన్నమాట. డాలర్ ఇయర్ రింగ్స్ వస్తాయి. మనకి ఏ కలర్ లో కావాలంటే ఆ కలర్ లో చైన్ చేంజ్ చేసుకోవచ్చు. మ్యాచింగ్ అయినా లేదంటే ఆల్టర్నేటివ్ కలర్స్ అయినా వేసుకోవచ్చు. అలానే ఇక్కడ కొన్ని బీడ్స్ కూడా ఉన్నాయి. ఇదైతే రెడ్ కలర్ లో భలే ఉంది. ఆ బీడ్స్ పేరు అయితే ఎగ్జాక్ట్ గా నాకు తెలియదు. రూబీ, విక్టోరియన్, అలానే కొన్ని మోనాలీసా బీడ్స్ అంటూ ఉంటారు కదా, నాకైతే ఐడియా లేదు. బట్ అయితే కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇదైతే స్కై బ్లూ కలర్ లో ఉంది. ఇంకా అలానే గ్రీన్ కలర్ లో కూడా కొన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇది కూడా రెడ్ కలర్ బీడ్సే కానీ డిజైన్ అయితే వేరుగా వచ్చింది. ఇలా చాలానే డిజైన్స్ ఉన్నాయి. ఇంకా ఈ రామ్ పరివార్ అయితే నాకు భలే నచ్చేసింది. మధ్యలో సీతారాములు ఉండి ఇయర్ రింగ్స్ కూడా సేమ్ అలానే సీతారాముల్లాగా వచ్చాయి. ఇంక ఇలా చూపిస్తూనే పోతే చాలా డిజైన్సే ఉన్నాయి. కానీ మీకైతే కొన్ని శాంపుల్ పీసెస్ అయితే చూపిస్తున్నాను. అలానే కొన్ని డిజైన్స్ అయితే చూసేయండి.
ఆ తర్వాత ఇయర్ రింగ్స్ అయితే చూసేద్దాము. పైన హ్యాంగింగ్స్ ఉండి కింద బుట్ట కమ్మలతో భలే ఉన్నాయి. ఇలా హెవీగానే కాకుండా సింపుల్ గా కూడా చాలా సెట్స్ అయితే ఉన్నాయి. ప్రతిదీ డీటెయిల్డ్ గా వీడియో తీయాలంటే వీడియో లాంగ్ అయిపోతుందని చెప్పేసి పై పైన ఇలా చూపిస్తున్నాను. అలానే చంపసవరాలు, ఏ ఎథ్నిక్ వియర్ లోకైనా చంపసవరాలు పెట్టుకోకపోతే ఇన్కంప్లీట్ గానే ఉంటుంది. వాటిల్లో కూడా చాలానే డిజైన్స్ ఉన్నాయి. ఇదైతే మనం జడ వేసేసిన తర్వాత పైన పెట్టుకుంటూ ఉంటాం కదా అది. వాటి పేర్లు అయితే నాకు ఐడియా లేదు, బట్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంకా జడబిళ్ళలు అయితే కూడా డిజైన్స్లలో ఉన్నాయి. ఇంకా బ్యాంగిల్స్ విషయానికి వస్తే సైడ్ బ్యాంగిల్స్ అని చెప్పేసి, మిడిల్ బ్యాంగిల్స్ అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ కూడా ఉన్నాయి. వీటిల్లో కూడా లక్ష్మీదేవి అమ్మవారి బ్యాంగిల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడైతే కొన్ని శాంపుల్ పీసెస్ అయితే చూపిస్తున్నాను, పైన అయితే పెట్టేశారు అవి కూడా. అలానే చిన్నపిల్లలకు సరిపోయే సైజులలో డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవైతే నా చిట్టలకి సరిపోయే సైజులో ఒక డిజైన్. ఫైనల్ గా వడ్డానాలు అయితే చూపించేస్తాను రండి. వీటిల్లో కూడా ప్లెయిన్ తో స్టార్ట్ అయ్యి హెవీగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లలో అవైలబుల్లో ఉన్నాయి. ఈ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీతో పాటు మనకు కావాల్సిన స్టిక్కర్ ప్యాకెట్స్ తో సహా హెయిర్ బ్యాండ్స్, హెయిర్ క్లిప్స్ అన్ని అవైలబుల్లో ఉన్నాయి. మీరు కూడా ఒకసారి షాప్ విజిట్ చేసేయండి. ప్రైజెస్ కావాలంటే షాప్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ఆల్సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.